చూడండి, ఇక్కడ మా వదిన పలావ్ చేస్తున్నారు, ఎక్సలెంట్గా చేస్తున్నారు. మొత్తం అయిపోయినాక నాకు అప్పుడు తెలిసింది ఇక్కడ చేస్తున్నారు అనేసి. అందుకనేసి ఇప్పుడు వచ్చి నేను చూపిస్తున్నాను. ఎన్ని కేజీలు వదిన అది?
4 కేజీ.
ఎన్ని?
4.
4 కేజీలా? ఏమంటారు, పలావ్ అంటారా? అటుపక్క ఏం పెట్టావు?
చికెన్.
చూపించు చికెన్ ఒకసారి. అబ్బా, సూపర్గా ఉంది వదిన. చికెన్ ప్లేట్ బియ్యి చూపిస్తున్నాను. అంత అయిపోయింది చికెన్, రెడీనా?
రెడీ.
అయిపోయినట్టుగా. ఇది కూడా అయిపోయినట్టుగేనా?
కొద్దిగా మంట.
మరి మంట తగ్గిస్తున్నావా?
మంట తగ్గించిన, ఇది బంద్ చేసిన.
అంత అయిపోయిందండి, మొత్తం చేసేసింది కూడా రెడీగా. ఆ తర్వాత వచ్చా నేను.
దాల్చా.
దాల్చా చేశారా? అది పక్కనది ఏమి?
పుండు కూర.
ఇదా? కాంబినేషనా? పలావ్, చికెన్ సాల్నా, దాల్చా,
పుండు కూర.
ఇలా ఉంటుంది అనమాట కాంబినేషను. ఓకే.